Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. విక్రమార్కుడు స్టోరీతో పాటుగా మిగిలిన నా స్టోరీస్ కూడా విని ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. నీవెవరో స్టోరీ కొత్తగా ఇస్తున్నాను, ప్లీజ్ అది విని ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? పిచ్చిగాని పట్టిందా ఏంటి? ఆల్రెడీ నువ్వు సిరిని వదిలిపెడితే తను బయటికి రావాలి కదా, కానీ బయట ఎక్కడా నాకు కనిపించలేదు. నేను ట్వంటీ మినిట్స్ నుంచి బయటే తన కోసం వెయిట్ చేస్తున్నాను. అలాంటిది నువ్వు సిరిని ఎప్పుడు వదిలిపెట్టావురా అని కోపంగా అడిగాడు కౌటిల్య. అప్పటికి సిరి అక్కడ ఉన్న సోఫాలో కూర్చునే ఉంది. కానీ కౌటిల్యకి సిరి కనిపించటం లేదు. అంతే, సోఫా కౌటిల్యకి రివర్స్లో ఉండటంతో. వదిలిపెట్టాము అని చెప్పాము, కానీ బయటకు పంపించాము అని చెప్పలేదు కదా సార్. మీరు వస్తారు అని మేడంని ఇక్కడే ఇదిగో ఈ సోఫాలోనే కూర్చోబెట్టాం అని ఫణి చెప్తున్నప్పుడే సిరి పైకి లేచి రెండు చేతులు కట్టుకొని కోపంగా కౌటిల్య వైపు చూసింది. సిరి, నీకేం కాలేదు కదా? ఈ ఫణి నిన్నేం చెయ్యలేదు కదా అని నార్మల్గా అడిగాడు. అక్కడ సిరి తనని కోపంగా చూస్తుంది అనేది గమనించకుండా, వాళ్ళు నన్నేమీ చేయలేదు సార్, కానీ ఇప్పుడు ఇకపైన మీ జీవితం ఏమవుతుందో తలుచుకుంటే నాకు మీ మీద చాలా జాలి కలుగుతుంది అని ఒక్కొక్క అడుగు కౌటిల్య దగ్గరకు వేస్తూ వచ్చి అన్నది సిరి. నువ్వేం మాట్లాడుతున్నావు సిరి? నా జీవితం ఏమైపోవటమేంటి అని అయోమయంగా అడిగాడు కౌటిల్య. సిరి కోపంగా కౌటిల్య దగ్గరకు వచ్చి అతని షర్ట్ కాలర్ పట్టుకొని, నేను నేనంటే మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటున్నాను అని మీరు అనుకుంటున్నారు కదా, నేను మీ జీవితంలోనికి బలవంతంగానే, అదే మీ మనసులో లేకుండానే మీ జీవితంలోనికి రావాలి అనుకుంటున్నాను అని నన్ను వీళ్ళతో కలిసి కిడ్నాప్ చేయించి ఈ పెళ్లి వద్దు అని నా నోటితోనే చెప్పించాలి అనుకుంటున్నారా? అది జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా సార్? అసలు నా నోటి నుంచి ఆ మాట వస్తుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఇంతకు ముందు కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి. నేను మన ఇద్దరి పెళ్ళిని ఆపను. ఖచ్చితంగా ఇరవై రోజుల్లోనే మన ఇద్దరి పెళ్లి జరిగే విధంగా చూస్తాను. మీరు కూడా ఎలా ఈ పెళ్లిని ఆపుతారో నేను కూడా చూస్తాను. ఇప్పటి వరకు నా ప్రేమని మాత్రమే చూశారు. ఇకపైన అసలు సిసలైన సిరి ఎలా ఉంటుందో మీకు మీకు చూపిస్తాను. నన్నే నన్నే కిడ్నాప్ చేస్తారు కదా, చూద్దాం ఇకపైన మీ లైఫ్ ఎలా హ్యాపీగా సాగుతుందో అని కన్నింగ్గా నవ్వుతూ అన్నది సిరి.
హే సిరి, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిగాని పట్టిందా ఏంటి? నేను నిన్ను కిడ్నాప్ చెయ్యమని వీళ్ళకి చెప్పటం ఏంటి? మన పెళ్ళి ఆపేయాలి అని ఈ ఫన్నీతో చెప్పటం ఏంటి? ఫన్నీ కాదు, ఫనీ మేడం నా పేరు అని సరిచేశాడు ఫనీ. ఇక్కడ ఇంత సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే నీ పేరుకి వచ్చిందా కష్టం? నువ్వు ఉండవయ్యా, ముందు మా మ్యాటర్ తేలని అని ఫనీతో చెప్పి కౌటిల్య వైపు తిరిగి, ఇప్పుడు చెప్పండి, ఎందుకు చేశారు, ఎందుకు చేశారు ఇదంతా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా చూస్తూ అడిగింది సిరి. అయ్యో సిరి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? నువ్వేం చెప్తున్నావో నాకైతే ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు. నేను నిన్ను కిడ్నాప్ చెయ్యమని ఎందుకు చెప్తాను? అలా చెప్పాల్సిన అవసరం నాకేంటి? నువ్వే ఏదో బ్యాడ్గా ఊహించుకుంటున్నావేమో అని అయోమయంగా అన్నాడు కౌటిల్య. నాకు అంతా బాగానే అర్థమవుతుంది సార్, కానీ మీకే మీకే ఏమీ అర్థం కావటం లేదు. ఇకపైన అంతా క్లారిటీగా అర్థమవుతుంది అని కోపంగా అన్నది సిరి. రేయ్ ఫనీ, ఏం చేసావురా? ఈ సిరి నాతో ఇలా మాట్లాడుతుంది ఎప్పుడు లేని విధంగా. అయినా ఆ విక్రమార్క చెప్తే కదా నువ్వు సిరిని కిడ్నాప్ చేసింది అని అంటున్న కౌటిల్యకి అప్పుడు అప్పుడు మ్యాటర్ క్లియర్గా అర్థమైపోయింది. తను విక్రమార్కకి ఫోన్ చేసి సిరిని వదిలేయమని చెప్పాడు. కానీ విక్రమార్క ఆ మాటలు విని సిరిని వదిలేయను, ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నాడు. అందుకని నేను వాడిని బెదిరించాను. అంటే నేను విక్రమార్కని బెదిరించాను కాబట్టి వాడు ఇలా రివర్స్లో నా మీద సిరితో అటాక్ ప్లాన్ చేశాడా అని అనుకుంటూ అనుమానంగా ఫనీ వైపు చూశాడు కౌటిల్య. ఫనీ నవ్వుతూ సిరి వైపు కౌటిల్య వైపు చూస్తూ ఉండటం గమనించిన కౌటిల్యకి మ్యాటర్ మొత్తం పిక్చర్ క్లియర్గా అర్థమయ్యి, అయ్యో సిరి, ఇదంతా నేను చేసింది కాదు, నిజంగా నువ్వు కిడ్నాప్ అవ్వటానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని అన్నాడు. అవునా, నా కిడ్నాప్కి మీకు ఎటువంటి సంబంధం లేదా? మరి అలాంటప్పుడు నన్ను కిడ్నాప్ చేసిన ఇదిగో ఈ వ్యక్తి ఫన్నీ అని మీకు ఎలా తెలుసు అని రెండు చేతులు కట్టుకుని కన్నెగరేస్తూ అడిగింది సిరి. హబ్బా, ఇది దీని లాజిక్లు, ఉన్న విషయాన్ని చెప్పను లేను అని మనసులో అనుకుంటూ ఆ విక్రమార్క పూర్తిగా నన్ను ఈ సిరి ముందు ఇరికించేశాడు, ఇక నా జీవితం అడకత్తెరలో పోకు చెక్కే అని అనుకుంటూ ఇప్పుడు ఈ సిరి ఎలా చెప్తే నన్ను నమ్ముతుంది, నేను ఏ విధంగా చెప్పి ఈ సిరిని నమ్మించాలి అని అనుకుంటూ, రేయ్ ఫనీ, నిన్ను ఈ సిరిని కిడ్నాప్ చెయ్యమని చెప్పింది ఎవరో తనతో క్లియర్గా చెప్పరా, నేను చెప్తే తను అస్సలు నమ్మటం లేదు అని చివరికి ఫనీని రిక్వెస్ట్ చేశాడు కౌటిల్య. హుమ్, విక్రమార్కను బెదిరించాడు, ఇక్కడికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఫనీ మాత్రం అమాయకంగా ఫేస్ పెట్టి, అదేంటి సార్ అలా మాట్లాడతారు, మీరే కదా సార్ కిడ్నాప్ చేయమంది, మీరు మనీ కూడా మాకు ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నారు, ఈ మేడం పెళ్ళేపేస్తాను అని మాతో అయితే చెప్పేసింది సార్, ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మా మనీ మాకు ట్రాన్స్ఫర్ చేసేయండి సార్ అని కౌటిల్యని మరింత ఇరకాటంలో పెట్టే విధంగా మాట్లాడాడు ఫనీ. రే రే ఎందుకురా ఎందుకురా నన్ను ఈ సిరి ముందు ఇలా ఇరికిస్తావు, ఇదంతా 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 వాడి ప్లానే కదా, నాకు తెలుసురా నాకు తెలుసు అని ఫనీతో మాట్లాడుతుంటే సిరి కోపంగా కౌటిల్యని చూస్తూనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు కాదురా, ఇప్పుడు కాదు, తర్వాత తర్వాత చెప్తాను నీ పని అని కోపంగా ఫనీతో చెప్పి, సిరి నేను చెప్పేది విను, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, నన్ను నమ్ము సిరి, నేను నిజం చెప్తున్నాను, నీ కిడ్నాప్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని కౌటిల్య అంటున్నా కూడా సిరి ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా బయటకు వచ్చి కౌటిల్య కారులోనే కూర్చుంది. కౌటిల్య సిరిని అలా బ్రతిమలాడుకుంటూ బయటకు వెళ్ళటం చూసిన ఫనీ అతని గ్యాంగ్ అందరూ కూడా పడి పడి నవ్వుకున్నారు. అదంతా కూడా వీడియో కాల్లో తన రూమ్లో కూర్చొని చూస్తూ ఉన్న విక్రమార్క కూడా కౌటిల్య పడుతున్న తిప్పలను చూసి నవ్వుకున్నాడు. అయ్యో సిరి, ఎందుకు నేను చెప్పేది నమ్మటం లేదు, నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పటం లేదు అని డ్రైవింగ్ ప్లేస్లో కూర్చుంటూ అన్నాడు కౌటిల్య. అవునా, మీరు చెప్పేది నిజమా? అయితే సరే, నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు కరెక్ట్గా సమాధానం చెప్పండి. మీరు చెప్పేది నిజం అని నాకు అనిపిస్తే అప్పుడు నేను నమ్ముతాను అని అన్నది సిరి. అవునా, సరే అడుగు, నువ్వు ఏం అడిగినా కూడా నేను కరెక్ట్గా సమాధానం చెప్తాను అని చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు కౌటిల్య. మీరు నన్ను కిడ్నాప్ చేయలేదు, ఓకే. నన్ను ఇదిగో లోపల ఉన్న ఆ ఫనీ వాళ్ళు కిడ్నాప్ చేసి కరెక్ట్గా ఇక్కడికే ఈ ప్లేస్కే తీసుకొని వచ్చారు అని మీకు ఎలా తెలుసు అని కౌటిల్య చేతికి ఉన్న వాచ్ తీసుకొని అందులో టైం చూసి, నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడకు తీసుకొని వచ్చిన టైంకి మీరు వచ్చిన టైంకి పెద్ద గ్యాప్ ఏమీ లేదు, కరెక్ట్గా ఈ టైంలోనే మీరు ఇక్కడికి ఎలా రాగలిగారు? వచ్చిన వాళ్ళు ఆ వ్యక్తిని ఫనీ అని ఎందుకు పిలిచారు? అంటే ఇదంతా మీ పని అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ కిడ్నాప్ చేసిన వాళ్ళకి మీకు సంబంధం లేకపోతే ఆ వ్యక్తి నీకు ఎలా తెలుసు అని అడిగింది. అయ్యో సిరి, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను నిన్ను ఆఫీస్ దగ్గర వదిలిపెట్టి ఇంటికి వెళ్తున్నాను కదా, అలా ఇంటికి వెళ్తే అమ్మ మన పెళ్లి గురించే మాట్లాడుతుంది అని ఆ గోల భరించలేను అనుకొని ఇంటికి వెళ్ళాలి అనిపించక మరలా తిరిగి నేను ఆఫీస్కి రిటర్న్ అయ్యాను. అప్పుడే వీళ్ళు నిన్ను కిడ్నాప్ చేయటం నేను చూశాను. కాపాడాలి అని నిన్ను ఈ కార్ని ఫాలో అవుతూ ఇక్కడ వరకు వచ్చాను అంతే. అంతకు మించి నాకేమీ తెలియదు సిరి, ప్లీజ్ నన్ను నమ్ము అని అన్నది అన్న అన్నాడు కౌటిల్య. బాగుంది, చాలా బాగుంది. మీరు మీరు చెప్పే కథలు నమ్మటానికి నేనేమీ సిద్ధంగా లేను. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి, మరో రెండు రోజుల్లో మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటున్నాం అని చెప్పి అతడి వైపు చూడకుండా విండోలో నుంచి బయటకు చూస్తూ కూర్చుంది సిరి. అయ్యో అది కాదు సిరి, నేను చెప్పేది అర్థం చేసుకో అని కౌటిల్య మాట్లాడుతున్నా కూడా సిరి కౌటిల్య వైపు చూడకపోవటంతో ఇక సిరి తన మాట నమ్మదు అని అర్థం చేసుకుని విక్రమార్కని మనసులోనే బండబూతులు తిట్టుకున్నాడు. ఇక చేసేది ఏమీ లేక కారు డ్రైవ్ చేసుకుంటూ సిరిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. విక్రమార్క హిరణ్య దగ్గరకు వచ్చేసరికి హిరణ్య స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని కాళ్ళు స్విమ్మింగ్ పూల్లో పెట్టుకొని పక్కనే ఉన్న సూర్యకి స్నాక్స్ తినిపిస్తూ మాట్లాడుతూ కనిపించింది. కరెక్ట్గా అదే టైంలో సూర్యాని మరోవైపు నుండి ఆనంది కూడా చూస్తూ ఉంది. కానీ హిరణ్య దగ్గరకు మాత్రం రాలేదు. ఆనంది సూర్యాని చూడటం విక్రమార్క గమనించాడు, కానీ పట్టించుకోలేదు. ఆమె ఎందుకు సూర్యాని అలా చూస్తుంది అనేది కూడా విక్రమార్కకు తెలుసు. అయినా కూడా అవన్నీ తనకు అనవసరమైన మ్యాటర్స్, అందుకే ఇగ్నోర్ చేసేశాడు. విక్రమార్క నవ్వుతూ వెనక చేతులు పెట్టుకుని హిరణ్య దగ్గరకు వచ్చి, ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు మేడం అని అడిగాడు. హిరణ్య సూర్య ఇద్దరు సైలెంట్గా ఉన్నారు తప్ప ఒక్కరు కూడా విక్రమార్క వైపు తిరిగి చూడలేదు. కావాలి అని అలా యాక్టింగ్ చేస్తున్నారా, లేదంటే కోపంతో చూడటం లేదో. ఏంటి మీ ఇద్దరు నా మీద చాలా కోపంగా ఉన్నట్లున్నారే, కనీసం ఒక్కరు కూడా నా వైపు తిరిగి చూడటం లేదు అని అంటూ హిరణ్య పక్కన కూర్చొని అన్నాడు విక్రమార్క.
హిరణ్య విక్రమార్క తన పక్కన కూర్చోవటంతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా పైకి లేచి నిలబడింది. ఏమైంది మేడం, నేను కూర్చున్న వెంటనే మీరు అలా లేచి నిలబడుతున్నారు? అయినా ఎందుకు నా మీద మీకు అంత కోపం? నేనేమీ చెయ్యలేదు అని చెప్తున్నాను కదా అని అమాయకంగా విక్రమార్క మాట్లాడుతున్నప్పుడే హిరణ్య అతన్ని స్విమ్మింగ్ పూల్లోనికి తోసేసింది. ఆమె అలా చేస్తుంది అని ఊహించని విక్రమార్క చాలా నార్మల్గా క్యాజువల్గా కూర్చొని ఉన్నవాడు కాస్త ఆ స్విమ్మింగ్ పూల్లోనికి పడిపోయాడు. అప్పటి వరకు స్విమ్మింగ్ పూల్ గట్టు మీద కూర్చొని ఉన్న సూర్య పైకి లేచి హిరణ్య దగ్గరకు వెళ్ళి గట్టిగా క్లాప్స్ కొడుతూ నాన్న స్విమ్మింగ్ పూల్ అంటూ గోలగోల చేస్తూ ఉన్నాడు. అప్పుడు అతడి కళ్ళల్లో చూస్తున్న ఆనందానికి హిరణ్య విక్రమార్క ఇద్దరూ కూడా మురిసిపోయారు. మరోవైపు నుంచి అదంతా చూస్తూ ఉన్న ఆనందికి కూడా తన కొడుకు అలా సంతోషంగా ఉన్న రోజులు తను ఎప్పుడూ చూసింది లేదు. ఇప్పుడు హిరణ్య విక్రమార్కతో ఉంటే తన కొడుకు అంత ఆనందంగా ఉండటం చూసి తన మనసు కూడా ఆనందంతో మురిసిపోయింది. ఆ మరుక్షణం అక్కడ ఉన్నది తన కొడుకు అనే రియాలిటీ గుర్తొచ్చి బాధపడింది. స్విమ్మింగ్ పూల్లో పడిపోయిన విక్రమార్క పైకి లేచి హెయిర్ అంతా సరిచేసుకుని ఫేస్ మీద పడ్డ నీళ్ళని తుడుచుకుంటూ, ఏంటి మేడం, ఏంటి మీరు చేసిన పని అని గుర్రుగా చూస్తూ అడిగాడు. ఏం చెయ్యాలో అదే చేశాను అని దిక్కులు చూస్తూ అంటూ, అక్కడ సిరిని కిడ్నాప్ చేసావు కదా, మరి నిన్ను కూడా మేము ఏదో ఒకటి చెయ్యాలి కదా, నా ఫ్రెండ్ని నువ్వు బాధ పెట్టాలి అని చూస్తే సైలెంట్గా ఉంటాను అనుకున్నావా అని సాగదీస్తూ అన్నది హిరణ్య. అందుకని నా మీద మీరు ఇలా ప్లాన్ చేశారా? సర్లేండి, నన్ను ఏడిపించాలి ఆట పట్టించాలి అని మీ తల్లి కొడుకులు ఇద్దరూ బాగా ఫిక్స్ అయినట్టున్నారు కదా, ఏడిపించేశారు, ఇక ఆట పట్టించేశారు కదా, మీ పని అయిపోయింది, నాకు చెయ్యివ్వండి, నేను పైకి వస్తాను అని అన్నాడు విక్రమార్క. హిరణ్య నవ్వుతూ అతడికి చెయ్యి ఇవ్వటానికి ముందుకు వచ్చింది కూడా లాస్ట్ సెకండ్లో ఆగి వెనక్కి తిరిగి, నువ్వు పైకి రావాలి అనే వంకతో నన్ను కూడా స్విమ్మింగ్ పూల్ లోపలికి లాగేయవు కదా అని అనుమానంగా అడిగింది హిరణ్య. మేడం, నేను అలా ఎందుకు చేస్తాను? ఫస్ట్ నన్ను పైకి లాగండి, వాటర్లో తడిచిపోవటంతో అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది అని విక్రమార్క అంటుంటే హిరణ్య అతడిని నమ్మకుండా, అవునా, సరే అయితే నువ్వు పైకి రావాలి అనుకుంటే నా చే నా చేతి హెల్ప్తో రావాల్సిన అవసరం లేదనుకుంటా, అదిగో అక్కడ పక్కన స్టెప్స్ ఉన్నాయి, అక్కడి నుంచి కూడా పైకి రావచ్చు అని నవ్వుతూ చెప్పి సూర్యని తీసుకుని హిరణ్య లోపలికి వెళ్ళిపోయింది.
హబ్బా, మా మేడం చాలా తెలివిగలది, ఎలాగైనా సరే తనని లోపలికి లాగేస్తాను అని తెలిసి నా నుంచి తప్పించుకుంది. దొరక్కపోతారా అప్పుడు చెప్తాను మీ పని అని మనసులో అనుకుంటూ అతడు బయటికి వచ్చి తల పైకెత్తి చూశాడు. పైన తన రూమ్ బాల్కనీలో నిలబడి మైకిల్ వాళ్ళ వైపే చూస్తూ ఉండటం గమనించిన విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి మైకేల్ వైపు చూశాడు. నిజానికి మైకేల్ చూపు హిరణ్య మీద ఉంది. విక్రమార్కకి అతడి చూపు నచ్చలేదు. అలానే రెండు క్షణాలు మైకేల్ వైపు చూశాడు. విక్రమార్క తననే చూస్తున్నాడు అని అర్థం చేసుకున్న మైకేల్ భయపడి రూంలోనికి వెళ్ళిపోయాడు. మైకేల్ వెళ్ళిపోవటంతో లోపలికి పదండి మేడం అని హిరణ్యతో సీరియస్గా అన్నాడు విక్రమార్క. అతడి వాయిస్ ఒక్కసారిగా మారిపోవటంతో ఏమైందో ఏంటో అనుకుంటూ అతడు చెప్పిన మాటకి కాదు అనకుండా ఓకే అనుకుంటూ సూర్య విక్రమార్క ఇద్దరూ కూడా లోపలికి వచ్చేశారు. విక్రమార్క వాళ్ళని చూస్తూనే తన రూంలోనికి వెళ్ళిపోయాడు. హిరణ్య అక్కడే బయట హాల్లో కూర్చొని ఉంది. అది చూస్తూనే విక్రమార్క రూంలోకి వస్తారు కదా అప్పుడు చెప్తాను మీ పని అని అనుకుంటూ రూంలోకి వెళ్ళిపోయాడు. విక్రమార్క అలా తడిచిన బట్టలతో వెళ్ళటం చూసిన సూర్య హిరణ్య ఇద్దరూ కూడా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. విక్రమార్క మీద వాళ్ళు ఒక ప్లాన్ వేసి మరి ఇంప్లిమెంట్ చేసి బాగానే ఆట పట్టించారు అని అనుకుంటూ హరీష్తో కలిసి బయటకు వెళ్ళి హ్యాపీగా సినిమా చూసి ఆ తర్వాత ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చిన అలేఖ్య బయట హాల్లోనే కూర్చొని ఉన్న సూర్య హిరణ్య ఇద్దరిని చూసి నవ్వుతూ వాళ్ళ దగ్గరకు వచ్చి, అక్క బావ ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. రూమ్లోనే ఉన్నారే, అయినా ఏంటే బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే మీ బావని అడుగుతున్నా, ఏంటి విషయం, ఏ ఏంటి పని మీ బావతో అని కన్నెగరేస్తూ అడిగింది హిరణ్య. అది చిన్న విషయం కాదక్క, చాలా పని ఉంది. ఫస్ట్ నేను బావతో మాట్లాడాలి, ఆ తర్వాత బావ దగ్గర నా పని కాకపోతే నీ దగ్గరికే వస్తాను. నువ్వు మాత్రం నాకు ఆ పనికి హెల్ప్ చేయాలి, ప్లీజ్ చేస్తావు కదా అని కళ్ళు చిన్నవి చేసి చేతిని ముందుకు చాపి రిక్వెస్ట్గా అడిగింది అలేఖ్య. ఇంతకీ ఏంటో అంత పెద్ద పని? మీ బావ ఒప్పుకునేదైతే నా వరకు రావే, రికమెండేషన్ అడుగుతున్నావు అంటే ఖచ్చితంగా ఏదో మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్ పెట్టేదే అయ్యుంటుంది అని నవ్వుతూ అన్నది హిరణ్య.
అబ్బా, అలాంటిది ఏమీ లేదులే అక్క, నువ్వు మరీ ఎక్కువగా భయపడి నన్ను కూడా భయపెట్టేయకు. నాకు హెల్ప్ చేస్తాను అని మాట ఇవ్వు చాలు, నేను ధైర్యంగా బావ దగ్గరకు వెళ్ళి బావతోనే నా పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయించుకుంటాను అని అన్నది అలేఖ్య. సరే సరే హెల్ప్ చేస్తానులే, అది మీ బావకి కోపం రానంత వరకే నా లెవెల్లో నేను హెల్ప్ చేస్తాను, అంతకు మించి నేను ముందుకైతే వెళ్ళలేనమ్మా అని చెప్పేసింది హిరణ్య. అవునా అని మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ, సర్లే ఈ మాత్రమైనా నాకు మాటిచ్చావు కదా అది చాలు అని తను లేచి విక్రమార్క దగ్గరకు వెళ్ళటానికి అని నాలుగడుగులు ముందుకు వేసి కూడా, అమ్మో ఇప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్తే బావ కోపంలో నన్ను కొట్టనైనా కొట్టేస్తాడు, బావ దెబ్బలను తట్టుకోవటం నా వల్ల కాదు అని నిజంగా విక్రమార్క తనని కొట్టినట్లుగా చెంప మీద చేతిని పెట్టుకొని వెనక్కి తిరిగి హిరణ్యతో ఆడుకుంటున్న సూర్యాని చూసి, రేయ్ సూర్య నువ్వు రారా, మనం ఇద్దరం కలిసి మీ డాడీ దగ్గరకు వెళ్దాం అని చెప్పి హిరణ్య పర్మిషన్ కూడా తీసుకోకుండా సూర్య చేతిని పట్టుకుని అక్కడ నుంచి విక్రమార్క రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయింది అలేఖ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. చూద్దాం అలేఖ్య విక్రమార్కని ఏం అడగాలి అనుకుంటుందో నెక్స్ట్ ఎపిసోడ్.